ముచ్చుమర్రి గ్రామంలో 9 ఏళ్ల బాలిక వాసంతిపై అత్యాచారం చేసి హత్య చేసిన దోషులను బహిరంగంగా ఉరితీసి ఎన్కౌంటర్ చేయాలని ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్షి అన్నారు. ముచ్చుమర్రి గ్రామంలో బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చారు. బాధిత కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండాలని వారు డిమాండ్ చేశారు.
మా రాష్ట్రం మా జగనన్న ఉన్నప్పుడు దిశ యాప్ పెట్టి ఏదైనా కానీ ఇమీడియట్లీగా చేసే విధంగా చేసినారు. కానీ ఈరోజు చిన్న పాపని అతి కిరాతకంగా చంపి దారుణంగా చంపినామంటున్నారు, చెడిపి చంపినామంటున్నారు. ఇంతవరకు ఆమె ఏడగానే స్పందించని చూడలే మేము. కనీసం ఆమె చర్యలు తీసుకోండి చెప్పాలి కదా. ఆమె లేడీ హోంమంత్రి గారు ఆమె కానీ ఆమెకి ఇదే ఒకటే చెప్తున్నాం, మా పిల్లలకి ఖచ్చితంగా ప్రభుత్వము మేము డిమాండ్ చేసేది ఒకటి చేస్తున్నాము. ఖచ్చితంగా మా పాపకి, చనిపోయిన పాప ఖచ్చితంగా వాళ్ళని కుటుంబం ఆదుకున్న ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా ఖచ్చితంగా 10 లక్షలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చి వాళ్ళు నష్టపోయినారు కాబట్టి ఆ ఇంట్లో ప్రభుత్వం ఉద్యోగము ఒకటి ఇవ్వాలని మేము చెప్తున్నాము. ఎందుకు డిమాండ్ చేస్తున్నాము? ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయినారు. అయినా ఇంతవరకు 7 రోజులైనా కానీ ఏమి స్పందన లేదని, అదేవిధంగా వాళ్ళకి తక్షణమే.